Welcome back to channel. Telangana రాష్ట్రంలో అభయహస్తం 6 గ్యారంటీల పథకాల కోసం దరఖాస్తును మనం గ్రామ పంచాయతీలో ఇవ్వడం అనేది జరిగింది. అదేవిధంగా ప్రభుత్వము ఎంతో శ్రద్ధగా ఈ దరఖాస్తులను స్వీకరించడం అనేది జరిగింది. అయితే ఈ దరఖాస్తును సమర్పించాము. అయితే దీనిని మన పేరు మీద వచ్చిందా లేదా అనేది ఏ విధంగా తెలుసుకోవాలి అనే దాని గురించి ఈరోజు మన వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. దానికంటే ముందు మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. కింద కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అభయహస్తం 6 గ్యారంటీల కోసం ప్రభుత్వము ఎంతో ప్రతిష్టాత్మకంగా దరఖాస్తులను స్వీకరించడం అనేది జరిగింది. అయితే దీనిని మనము గ్రామ పంచాయతీలో అధికారులకు ఇవ్వడం అనేది జరిగింది. అయితే ఇది నిజంగా మన పేరు మీద అప్లై అయ్యిందా లేదా అనేటువంటి విషయం గురించి చాలామందిలో సందేహం అనేది ఉంటుంది. అయితే మనకు మన కంటికి కనిపిస్తే మనకు ఒక సంతృప్తి అనేది ఉంటుంది. అయితే దీని గురించే ప్రభుత్వము ఒక వెబ్సైట్ అనేది తీసుకొని రావడం అనేది జరిగింది. www.prajapalana.telangana.gov.in అనేటువంటి వెబ్సైట్లో జనవరి 8వ తారీఖున సీఎం రేవంత్ రెడ్డి ఈ వెబ్సైట్ని ప్రారంభించడం అనేది జరుగుతుంది. అయితే దీంట్లో రేషన్ కార్డు యొక్క నంబర్ని మనం దీంట్లో టైప్ చేస్తే మన పూర్తి డీటెయిల్స్ అనేది రావడం అనేది జరుగుతుంది. అయితే ప్రతి జిల్లాకి ఎంతమంది అప్లై చేశారు అనేటువంటి విషయంలోకి వస్తే సంగారెడ్డి 4.4 లక్షల మంది అప్లై చేయడం అనేది జరిగింది. రంగారెడ్డి 10.2 లక్షలు, మేడ్చల్ 9.2 లక్షలు, నిజామాబాద్ 5.9 లక్షలు, నల్గొండ 5.3 లక్షలు, ఖమ్మం 5.5 లక్షలు, సూర్యాపేట 4.2 లక్షలు, సిద్దిపేట 3.8 లక్షలు, కరీంనగర్ 3.5 లక్షలు, కొత్తగూడెం 3.7 లక్షలు, వరంగల్ 3.3 లక్షల మంది ఈ 6 గ్యారంటీల అభయహస్తం కోసం దరఖాస్తు చేసుకోవడం అనేది జరిగింది. అయితే అదేవిధంగా అప్లై చేయనటువంటి వారి కోసం ఈ దరఖాస్తులను ఇంకా ఇయ్యనటువంటి వారి కోసం ప్రభుత్వము ప్రతి 4 నెలలకు ఒకసారి ఈ ప్రజాపాలన అనేటువంటి వేదిక ద్వారా దరఖాస్తులను స్వీకరించుకోవడం అనేది జరుగుతుంది. అయితే ఎవరైతే ఇంకా రేషన్ కార్డు కోసం అప్లై చేయని వాళ్ళు ఉన్నారో వారు ఈ 4 నెలలలోపు అప్లై చేసుకొని కొత్త రేషన్ కార్డు రాగానే ఈ ప్రజాపాలన దరఖాస్తుకి అప్లై చేసుకోండి.